ఈరోజు మేము గడిచిన సంవత్సరం అంతా ఎత్తిపెట్టిన డబ్బులు ఈరోజు పగలగొట్టడం జరుగుతుంది. కొట్టు కొట్టు కొట్టు, ఇంకా ఆలోచించద్దా. విజయవంతంగా క్రాక్ వచ్చింది, చీలింది. అబ్బా వా, వచ్చారా నాయనా, వచ్చింది లెక్క, వచ్చింది లెక్క, వచ్చింది లెక్క, కుప్ప వచ్చింది కుప్ప. Zig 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 zig. ఇదంతా లెక్క వేసుకొని మాకు బ్యాటరీకి రావాల్సిన డబ్బులు చూసుకొని ఈ మా శ్రీమతి.
నువ్వు జిడ్డు మొహం ఉండా, నేను నువ్వు ఊరుకున్నాను.
దీంట్లో నువ్వు చెప్పే డైలాగులన్నీ కూడా రికార్డ్ అవుతుంటాయి. అది వేసే ఎయ్యి ఎయ్యి, అన్ని కిందకే, ఇంకా పక్క తిందని పక్క తీసేసి, ఇంకా డబ్బులు కింద పైసుకొని అన్ని పక్కకు పెట్టేసి. చూడు, ఫెవికాల్ వేసి మళ్ళీ అతికించుకుందాం, ఉండి మిగులుతాయి. తడడాన్, తడడాన్, done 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 డడాన్.
2 రూపాయలు బోని వేసి.
2 రూపాయలు బోనీ చేసిందంట, ఇన్ని లెక్క వచ్చింది. Right friends, bye friends, hi friends.